శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ భీష్మాచార్యుడు యుధిష్ఠిరుడికి శ్రీకృష్ణుడి యొక్క గొప్పతనాన్నంతటినీ కూడా వివరిస్తున్నాడు. వివరిస్తున్న సందర్భంలో ఆ కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని, కృష్ణుడు చేసినటువంటి గొప్ప గొప్ప కృత్యాలని చెప్పినటువంటి వాడే నరకాసురుడి యొక్క సంహారాన్ని గురించి వివరించి ఆ తర్వాత ద్వారకా నగరం యొక్క శోభను గురించి వర్ణిస్తున్నాడు. ఆ ద్వారకా నగరము ఎటువంటిదయ్యా అంటే ఇదమిత్తంగా చెప్పలేనటువంటి అద్భుతమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి గొప్పదైనటువంటి నగరం అది. అది సామాన్యమైనటువంటిది కాదు. అందులో అనేకములైనటువంటి భవనాలు ఉన్నాయి. ఆ భవనాలన్నీ కూడా తన అష్టమహిషలకు కూడా 8 రకములైనటువంటి అద్భుతమైనటువంటి భవనాల్ని నిర్మించేశాడు. కృష్ణుడు కూడా విరజ అనేటువంటి ఒక గొప్పదైనటువంటి భవనాన్ని నిర్మించాడు శ్రీకృష్ణుడి నివాసానికి. అటువంటి అద్భుతమైనటువంటి భవనాలతో కూడినటువంటిది అది. అంతేకాకుండా అది ఎటువంటిది అంటే సకిన్నర మహానాదం తదప్యమిత తేజస పశ్యతాం సర్వభూతానాం త్రిషు లోకేషు విస్తృతం. కిన్నరుల యొక్క మహానాదంతో కూడినటువంటి ఆ పర్వతం ఎటువంటిదయ్యా అంటే హంసకూటం అనేటువంటి పర్వతం గురించి చెబుతున్నాడు. ఆ హంసకూటం అనేటువంటి పర్వతం ఎటువంటిదయ్యా అంటే తేజస్వుడే, ఎంతో తేజోవంతుడైనటువంటి శ్రీకృష్ణుడికి ఒక ఆట స్థలం లాంటిదిట, లీలాస్థలం అన్నారు. ప్రాణులన్నింటినీ కూడా దర్శించేదిగా అది ముల్లోకాల్లోనూ ప్రసిద్ధి పొందినటువంటిది ఆ హంసకూటం అనేటువంటిది. ఆదిత్య పథకం యత్తత్మేరో శిఖరముత్తమం జాంబూనదమయం దివ్యం త్రిషు లోకేషు విస్తృతం తదప్యుత్పాట్య కృచ్ఛ్రేణ స్వం నివేశనమాహృతం భ్రాజమానం పురా తత్ర సర్వౌషధి విభూషితం. ఆదిత్య మార్గం ద్వారా అంటే ఆదిత్య మార్గం సూర్యమండలం వరకు కూడా వ్యాపించినటువంటి స్వర్ణమయమైనటువంటి దివ్యమైనటువంటిది. అలాగే ముల్లోకాల్లోనూ ప్రసిద్ధి చెందినటువంటి మేరు పర్వత శిఖరాన్ని పెకలించి శ్రీకృష్ణుడు ఏం చేసేటంటే కష్టపడి తన నివాసానికి ద్వారకకి తీసుకొచ్చేట. పూర్వం అది అన్ని రకములైనటువంటి ఔషధములతోటి ప్రకాశిస్తూ ఉండేదిట. అటువంటి దాన్ని తీసుకొచ్చాడు ఆయన. యం ఇంద్రభవనాచ్చౌరి ఆజహార పరంతప పారిజాత సతత్రైవ కేశవేన నివేశిత. అలా తీసుకొచ్చినటువంటి దాన్ని ఏం చేశాడయ్యా అంటే ఆ శత్రుమర్దనుడైనటువంటి శ్రీకృష్ణుడు ఇంద్రభవనం నుంచి తీసుకొచ్చినటువంటి పారిజాత వృక్షాన్ని అక్కడ ప్రతిష్ఠించేట. విహిత వాసుదేవేన బ్రహ్మస్థల మహాద్రుమా శాలతాళాశ్వకర్ణాశ్చ శతశాఖాశ్చ రోహిణా భల్లాతక కపిత్థాశ్చ చంద్రవృక్షాశ్చ చంపకాః ఖర్జూరాః కేతకాశ్చైవ సమంతాత్ పరిరోపితాః.
వాసుదేవుడు బ్రహ్మలోకం నుండి గొప్ప గొప్ప వృక్షాలన్నింటినీ కూడా తీసుకొచ్చి ద్వారకలో ప్రతిష్ఠించేట. ఎటువంటివయ్యా వృక్షాలంటే ఎక్కడ ఉన్నటువంటి అద్భుతమైన వృక్షాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్నీ తీసుకొచ్చేట. సాల తాళ అశ్వకర్ణ వృక్షాలను, అనేకములైనటువంటి శాఖలతో ఉండేటువంటి వటవృక్షాన్ని, భల్లాతక వృక్షాన్ని, కపిత్త వృక్షాలని, చంద్ర చంపక ఖర్జూర కేతక వృక్షాలను కూడా అక్కడ తీసుకొచ్చి అన్ని వైపులా కూడా ప్రతిష్ఠింపజేసేట. పద్మాకుల జలోపేత రక్త సౌగంధికోత్పలాః మణిమౌక్తిక బాలూకాః పుష్కరిణ్య సరాంసి చ తాసాం పరమకూలాన్ని శోభయంతి మహాద్రుమాః. ఆ ద్వారకలో గొప్ప గొప్ప పుష్కరిణులు ఉన్నాయి. అంతేకాకుండా అద్భుతమైనటువంటి సరస్సులు ఉన్నాయి. వాటిల్లో పద్మలతలతో కూడినటువంటి జలాలు ఉన్నాయి. ఎర్రటి సౌగంధిక కుసుమాలు ఉన్నాయట. అందులో జలకణాలన్నీ కూడా ఎలా ఉంటాయంటే మణిమౌక్తికాల్లాగా ప్రకాశిస్తూ ఉంటాయట. ఆ పుష్కరిణులు సరస్సుల ఒడ్డున పెద్ద పెద్ద వృక్షాలతోటి శోభిల్లుతూ ఉంటాయి ఆ తటాలన్నీ కూడా. ఏచ హైమవతా వృక్ష ఏచ నందనజాస్తదా ఆహృత్య యదుసింహేన తేపి తత్ర నివేశితాః. ఆ యదుసింహుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ హిమవత్పర్వతం మీద వృక్షాలను, నందనవనంలో వృక్షాలను కూడా తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠింపజేశాడు. రక్త పీతారుణ ప్రఖ్యాహ సిత పుష్పాశ్చ పాదపాహ సర్వత్ర ఫల పూర్ణాస్తే తేషు కానన సంధిషు. ద్వారకలో ఉపవనాల్లో ఉండేటువంటి వృక్షాలు గొప్పవైనటువంటి ఎరుపు, పసుపు, లేత ఎరుపు, అలాగే తెలుపు రంగుల పూలతోటి అన్ని ఋతువుల్లో ఉన్నటువంటి ఫలాలతోటి కూడా శోభిల్లుతూ ఉంటాయట. సహస్రపత్ర పద్మాశ్చ మందరాశ్చ సహస్రశ అసోహ కన్నికారాశ్చ తిలకా నాగమల్లికా కురవా నాగపుష్పాశ్చ చంపకాస్తృణగుల్మకా సప్తపర్ణా కదంబాశ్చ నీపాః కొరవకాస్తథా కేతక్య కేసరాశ్చైవ హింతాలతలతాటకాః తాలాః ప్రియంగవకులాః పిండికా బీజపూరకాః ద్రాక్షామలక ఖర్జూరాః మృద్వీకా జంబుకాస్తదా ఆమ్రా పనస వృక్షాశ్చ క్షీరికా కంటకీ తథా నాలికేరేంగుదాశ్చైవ ఉత్క్రోశక వనాని చ కదళ్యాశ్చ జాతి మల్లక పాటలాః. అక్కడ లేని వృక్షాలంటూ లేవు, లేని పుష్పాలు లేవు, లేని ఫలాలు లేవు, లేనటువంటి అవేవి కూడా అక్కడ లేవుట. అసలు సహస్రదళ పద్మాలట, వేల కొద్దీ అన్ని మందారాల్లో అనేకములైనటువంటి శాఖలు ఉంటాయి. అటువంటి వేల కొద్దీ మందారాలట, అశోకాలు, కన్నికారాలు, తిలకాలు, నాగమల్లికాలు, కురువ, నాగపుష్ప, చంపక, తృణ, గుల్మ, సప్తపర్ణ, కదంబ, నీప, కురవక, కేతకి, కేసర, హింతాల, తల, తాటక, తాళ, ప్రియంగు, బకుల, పిండిక, బీజపూర, ద్రాక్ష, ఆమలక, ఖర్జూర, మృద్విక, జంబుక, ఆమ్రమనస, అంకోట, తిలతుండుక, లిద్రుచ, ఆమ్రాతక, క్షీరిక, కంటకి, నాలికేర, ఇంగుద, ఉత్క్రోశక ఇలాంటి వనాలు ఉన్నాయట అక్కడ. అంటే ప్రతి వృక్షానికి సంబంధించినటువంటి అన్ని రకాలు కూడా అక్కడ ఉన్నాయట. అనేక రకాలు ఉంటాయి. మందారం ఉందంటే అనేక రకాలైనటువంటి మందారాలు ఉంటాయి. అలాగే ఒక కేతకం ఉంటే అనేక రకాలు ఉండొచ్చు, నారికేళాలు అనేక రకాలు ఉండొచ్చు. ఇలా అందులో ఉండేటువంటి భిన్న భిన్నమైనటువంటి రకరకాలన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసేట ఆయన. ఇంకా ఎలా ఉన్నాయి అంటే అవి వనాని చ కదల్యాశ్చ జాతి మల్లిక పాటలాః భల్లాతక కపిత్థాశ్చ తైతఫ బంధు జీవకాః ప్రవాళోశోక కాశ్మీర్య ప్రాచీనాశ్చైవ సర్వస ప్రియంగు బదరీభిశ్చ యవైః స్పందన చందనైః శమీ బిల్వ పలాసైశ్చ పాటలా వటపిప్పలైః ఉదుంబరైశ్చ ద్విదలైః పాలాసై పారిభద్రకైః ఇంద్రావృక్షకార్జునైశ్చైవ అశ్వత్థైశ్చిరిబిల్వకైః సౌభంజనక వృక్షైశ్చ భల్లటైః అశ్వసాహ్వైః సజ్జైస్తాంబూలవల్లీభిः లవంగై క్రముకైస్తథా వంశైశ్చ వివిధైస్తత్ర సమంతాత్ పరిరోపితైః. అంతేకాదు అక్కడ బంధుజీవకమైనటువంటివి కదలీవనము, అట్లాగే జాతి మల్లిక పాటల బల్లాతక కపిత్థ చైతవ ప్రబాల అశోక కాశ్మీరి ప్రియంగు బదరి యవ స్పందన చందన చిమి బిల్వ పలాస పాటల వట పిప్పట ఉదుంబర ద్విబల దశ పలాస పారిభద్రిక ఇంద్ర అర్జున అశ్వత్థ చిరిబల్వ శోభంజన భల్లట అశ్వపుష్ప స్వర్ణ తాంబూల లతాల వంగ క్రముకమునకు ఫలములు, అన్ని రకములైనటువంటి ఫలవృక్షాలు, అన్ని రకములైనటువంటి పుష్పవృక్షాలు, అన్ని రకములైనటువంటి పుష్పజాతులు, అన్ని రకములైనటువంటి వెదురు వృక్షాలతోటి కూడా ఆ ద్వారకా నగరంలో చుట్టుపక్కల ఉండేటువంటి వనాలన్నీ కూడా నిండి ఉన్నాయట. ఏచ నందనజా వృక్ష ఏచ చైత్రరథే వనే సర్వేతే యదునాథేన సమంతాత్ పరిరూపితాః. ఆ నందనవనంలో ఉండేటువంటి వృక్షాలు, చైత్రరథవనంలోని వృక్షాలు కూడా ఆ యదునాథుడైనటువంటి శ్రీకృష్ణుడు ఆ పురానికి చుట్టూ పాతెట్ట. కుముదోత్పుల పూర్ణాశ్చ వాప్య కోపా సహస్రశ సమాకుల మహావాప్య పీతాలోహిత వాలుకాః. ఆ నగరంలో అనేకములైనటువంటి దిగుడు బావులు, పెద్ద పెద్ద బావులు, వేల కొద్దీ పద్మాలతోటి కలువలతోటి, అంటే అన్ని రకములే, మళ్ళీ ఆ పద్మాలు కలువలు కూడా అన్ని రంగులు ఉన్నటువంటివి, అటువంటి వాటితోటి కూడి ఉన్నటువంటి సరస్సులు. తస్మిన్ గృహవనే నద్య ప్రసన్న సలిలాహ్రదాః ఫుల్లోత్పల జలోపేతాః నానాద్రమ సమాకులాః. ద్వారకలో ప్రతి గృహంలోనూ కూడా ఒక ఉపవనము, వాటిలో నిర్మలమైనటువంటి నీటితో నిండినటువంటి నదులు సరస్సులు ఉన్నాయట. అవి వికసించినటువంటి కలువలతో ఉన్నాయట, అనేక ద్రుమాలతోటి వ్యాపించి ఉన్నాయట. తస్మిన్ గృహవనే నద్య మణిశర్కర వాలుకాః మత్త బర్హిణ సంఘాశ్చ కోకిలాశ్చ మదోద్వాహాః.
ఆ గృహ ఉపవనాల్లో నదులు మణులు రజనతో కూడినటువంటి ఇసుకతో నిండి ఉన్నాయట. మదించినటువంటి నెమలి సమూహాలు ఉన్నాయట. అనేకములైనటువంటి కోకిళ్ళు ఉన్నాయట. రకరకాలైనటువంటి పక్షి జాతులన్నీ కూడా ఉన్నాయట. బభూ పరమోపేతా సర్వే జగతి పర్వతా తత్రైవ గజయోధాని తత్ర గోమీషాస్తథా నివాసాశ్చ కృతాస్తత్ర వరాహ మృగపక్షిణాం. లోకంలో ఉండేటువంటి పర్వతాలన్నీ కూడా వాటి వాటి అంశాలతోటి ద్వారకలో ఉన్నాయట. అలాగే అనేకములైనటువంటి గజాలట, గోవులు, మహిషాలు, వరాహాలు, మృగాలు, పక్షులు అన్నీ కూడా అక్కడ ఉన్నాయట. విశ్వకర్మ కృతశైల ప్రాకారస్తస్య వేశ్వన వ్యక్తం కిష్కుశతోద్యామ సుధాకర సమప్రభ. ఆ కృష్ణుడి భవనానికి చుట్టూ పర్వతం అంటే ఒక ప్రాకారాన్ని నిర్మించేట విశ్వకర్మ. అది 100 హస్తాల ప్రమాణం కలిగినటువంటి ఎత్తు. 100 హస్తాల ప్రమాణం కలిగినటువంటి ఎత్తు ఉంటుంది ఆ ప్రాకారం. చంద్రుళ్ళ తెల్లటి కాంతులతో నిండి ఉంటుందిట అటువంటిదిట. తేన తే చ మహాశైలా సరితశ్చ సరాంసి చ పరిక్షిప్తాని హర్మ్యస్య వనాని ఉపవనాని చ. అలాగే ఆ నగరానికి చుట్టూ అనేకములైన వనాలు, వాటికి మళ్ళీ ఉపవనాలు, వాటిలో మహాశైలాలు, సరిత్తులు, సరస్సులు అవన్నీ కూడా ఏర్పాటు చేసేట. ఏవం తత్శిల్పివర్యేణ విహితం విశ్వకర్మణ ప్రవిశన్నేవ గోవింద దదర్శ పరితో ముహు. ఈ విధంగా ఆయన ఎటువంటి వాడు, దేవశిల్పి అయినటువంటి వాడు. ఆయన ఏం కావాలంటే అది వెంటనే క్షణంలో ఏర్పాటు చేయగలిగినటువంటి వాడు. అటువంటి శ్రేష్ఠుడైనటువంటి విశ్వకర్మ నిర్మించినటువంటి ఆ నగరాన్ని ప్రవేశిస్తూనే గోవిందుడు చుట్టూ మళ్ళా మళ్ళా అలా చూసుకున్నట్ట. ఇంద్ర సహామరే శ్రీమాన్ తత్ర తత్రావలోకేత్. ఇంద్రుడు కూడా దేవతలతో పాటుగా అక్కడక్కడ ఉండేటువంటి ఆ నగరాన్నంతా కూడా చూసేట. ఏవం ఆలోకయాంచక్రుః ద్వారకా వృషభాశ్రయ ఉపేంద్ర బలదేవో చ వాసవశ్చ మహాయశాః. మహాయశస్కులైనటువంటి శ్రేష్ఠులైనటువంటి బలరామకృష్ణులు, దేవేంద్రుడు ఆ ముగ్గురు కూడా నగరంలో ప్రవేశించారు. ఆ నగరాన్నంతా కూడా ఒకసారి కలిగి చూశారు. తతస్థ పాండరం శౌరి మూర్ధతిష్టన్ గరుత్మత ప్రీత శంఖముపాదధ్వౌ విద్విషాం రోమహర్షణం. ఆ తర్వాత శ్రీకృష్ణుడు గరుత్మంతుని యొక్క శిరస్సు మీద ఉండి ఆనందంతో శత్రువుల ఒళ్ళు జలాదరింపజేసేటువంటి శంఖాన్ని పూరించేట. తస్య శంఖస్య శబ్దేన సాగర చుక్షుభేభృశం రరాస చ నభః సర్వే తచ్చిత్రమభవత్ తథా. ఆ శంఖధ్వనికి సముద్రం చలించిందిట, ఆకాశమంతా కూడా ప్రతిధ్వనించిందిట. అందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారట. పాంచజన్యస్య నిర్ఘోషం నిశమ్య కకురాంధకాః విశోకాః సమపద్యంత గరుడస్య చ దర్శనాత్. ఆ పాంచజన్యం యొక్క ధ్వనిని విన్నారు, గరుత్మంతుడిని చూశారు. చూసినటువంటి ఆ కుకురాంధకులందరూ కూడా దుఃఖరహితులే, అమ్మయ్య కృష్ణుడు వచ్చాడు, ఇంక మనకేమీ బాగలేదు అని వాళ్ళందరూ కూడా చాలా ఆనందంతో ఉన్నారట. శంఖచక్ర గదాపాణిం సుపర్ణ శిరస స్థితం దృష్ట్వా జహృషిరే కృష్ణం భాస్కరోదయ తేజసం. ఆ గరుత్మంతుడి మీద ఎలా ఉన్నాడు? సూర్యుని తేజస్సుతో సమానమైనటువంటి తేజస్సు వెలుగొందుతూ ఉన్నాడు ఆయన. అటువంటి అంత్యకాండ శంఖచక్ర గదాయుధాలు ధరించినటువంటి వాడు అటువంటి శ్రీకృష్ణుడిని చూశారు. చూసి ఆనందించారు. మనం ఇంకా నిర్భీతిగా హాయిగా ఉండొచ్చు. కృష్ణుడు లేకపోతే వాళ్ళందరి మనస్సులోనూ విధమైన బెరుకు, కృష్ణుడు ఉంటే కనుక ఒక విధమైనటువంటి ఆనందము, ఏ విధమైనటువంటి భయం లేనితనము, ఇవన్నీ ఉంటాయట. తతస్తూర్య ప్రణాదశ్చ భేరీనాంచ మహాస్వన సింహనాదశ్చ సంజజ్ఞే సర్వేషాం పురవాసినాం. ఆ తర్వాత పురజనులందరికీ కూడా తూర్య భేరీ నాదాల యొక్క మహాధ్వని వినిపించిందట. పురజనులందరూ కూడా ఒక సింహనాదం చేశారట. తతస్తే సర్వదాశార్హా సర్వే చ కుకురాంధకాః రీయం ప్రియమాణా సమాజగ్ముః ఆలోక్య మధుసూదనం. ఆ తర్వాత అక్కడ ఉండేటువంటి దాసార్హులు, కుకురాంధకులు వీళ్ళందరూ కూడా ఈ మధుసూదనుడిని చూశారు. చూసి ఆనందించి పరిగెట్టుకుంటూ అందరూ కూడా అక్కడికి వచ్చారట. వాసుదేవం పురస్కృత్య వేణుశంకర వై సహ ఉగ్రసేనో యయో రాజా వాసుదేవ నివేశనం. రాజైనటువంటి ఉగ్రసేనుడు కూడా వాసుదేవుణ్ణి ముందర పెట్టుకుని ఆ వేణుశంఖధ్వనులతో ఆ వాసుదేవుడి యొక్క భవనానికి వెళ్ళేట. ఆనందితం పర్యచరన్ స్వేషు వేశ్వసు దేవకి రోహిణీ చేధోద్దేశం బాహుకస్య జయాశ్రియా. దేవకి, రోహిణి, ఉగ్రసేన స్త్రీలు శ్రీకృష్ణుడిని అభినందించడానికి వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఉన్నారట. అతడు సమీపించగానే వాళ్ళందరూ కూడా యథోచితంగా సత్కరించేట. హత బ్రహ్మద్విష సర్వే జయంత్యంధక వృష్ణయ ఏముక్త సహస్రీభి ఈక్షితో మధుసూదన. వెంటనే వాళ్ళందరూ కూడా అంటే ఆ కృష్ణుని యొక్క విజయ యాత్ర, ఆ కృష్ణుడు నరకాసురుని సంహరించి వచ్చాడు. అందువలన అతని యొక్క విజయ యాత్ర చూసి వాళ్ళందరూ కూడా చాలా ఆనందించారు. బ్రహ్మద్వేషులందరూ కూడా మరణించారు, అంధక వృష్ణి వంశీయులందరూ విజయాన్ని పొందారు అని అందరూ కూడా జయ జయధ్వానాలు చేస్తున్నారట. అలా పలుకుతూ స్త్రీలందరూ కూడా ఆ మధుసూదనుడిని ఎంతో సాదరంగా చూశారట. తతశౌరి సుపర్ణేన స్వం నివేశనం అభ్యయ చకారాధ యదోద్దేశం ఈశ్వరో మణిపర్వతం. ఆ తర్వాత ఆ శ్రీకృష్ణుడు గరుత్మంతుడితో సహా తన భవనానికి వెళ్ళాట. ఆ మణిపర్వతాన్ని ఉచితమైనటువంటి చోట ఎక్కడ ఉంచాలో అక్కడ చూసి ఆ మణిపర్వతాన్ని అక్కడ ఉంచాట. తతో ధనాన్ని రత్నాన్ని సభాయాం మధుసూదన నిధాయ పుండరీకాక్ష పితుర్దర్శన లాలస. ఆ పుండరీకాక్షుడైనటువంటి శ్రీకృష్ణుడు తాను తీసుకువచ్చినటువంటి ధనాలను రత్నాలను అన్ని సభయందు అట్టబెట్టి తాను తన తండ్రి దగ్గరికి వెళ్ళేట. తత సాందీపనిం పూర్వం ఉపస్పృష్ట్వా మహాయశాః భవందే పృథుతాం రాక్ష ప్రియమాణో మహాభుజ. ఆ తర్వాత యశస్వి అయినటువంటి మహాభుజుడైనటువంటి ఆ మధుసూదనుడు ముందుగా తన గురువు గారైనటువంటి సాందీపని దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలను అంటి నమస్కారం చేసేట. తథా అశ్రుపూరిపూర్ణాక్షం ఆనందగత చేతసం భవందే సహ రామేణ పితరం వాసవానుజ.
అశ్రువులు నిండినటువంటి కన్నులతోటి ఆనందమగ్నమైనటువంటి మనస్సుతో ఉన్నటువంటి తండ్రిని చూశాడు శ్రీకృష్ణుడు. వెంటనే బలరాముడితో పాటుగా కలిసినటువంటి వాడే శ్రీకృష్ణుడు ఆయన పాదాలను అంటి నమస్కారం చేశాట. రామకృష్ణో సమాశ్లిష్య సర్వే చాంధక వృష్ణయ. ఆ అంధక వృష్ణి వంశీయులందరూ బలరామకృష్ణుని కౌగిలించుకున్నారట. తంతు కృష్ణ సమాహృత్య రత్నౌఘ ధన సంచయం వ్యభజత్ సర్వవృష్ణిభ్య ఆదధ్వమితి చాబ్రవీత్. శ్రీకృష్ణుడు తాను తీసుకొచ్చినటువంటి రత్న రాసుల్ని, ధన సంచయాన్ని అంతా కూడా వృష్ణివంశీయులందరికీ కూడా విభజించి ఇదిగో తీసుకోండి, ఈ ధనమంతా కూడా మీదే అని అందరికీ పంచిచ్చేట. యథాశ్రేష్టముపాగమ్య సాత్వతాన్ యదునందన సర్వేషాం నామ జగ్రాహ దాసార్హాణమధోక్షజ తతః సర్వాణి విత్తాని సర్వరత్నమయాని చ వ్యభజత్తాని తేభ్యోద సర్వేభ్యో యదునందన. శ్రేష్ఠానుక్రమంగా అక్కడ ఉండేటువంటి సాత్వతులందరినీ పేరు పేరున పిలిచి ఆ యదునందనుడైనటువంటి శ్రీకృష్ణుడు తన ధన సంపద, తాను తీసుకొచ్చినటువంటి ధన సంపదలను, రత్న రాసులను కూడా విభజించి ఇచ్చేట. అలాగే దాసార్హులకు కూడా ఇచ్చేట. సా కేశవ మహామాత్రై మహేంద్ర ప్రముఖై సహ శుశుభే వృష్ణిశార్దూలై సింహైరివ గిరేర్గుహే. ఆ ద్వారకాపురంతా కూడా కేశవాది ముఖ్యులతోటి, మహేంద్ర ప్రముఖులతోటి, వృష్ణివంశీయ శ్రేష్ఠులతోటి, గొప్ప గొప్ప సింహాలతోటి ప్రకాశించేటువంటి గుహలు ఎలా అయితే ఉంటాయో అలాగే ఇటువంటి శ్రేష్టమైనటువంటి వీళ్ళందరితోటి కూడా ప్రకాశిస్తుందట. అధ ఆసనగతాన్ సర్వాన్ ఉవాచ విభుధాధిప శుభయా హర్షయన్ వాచా మహేంద్రస్థాన్ మహాయశాః కకురాంధక మౌఖ్యాంశ్చ తం చ రాజానమాహుకం. ఆ తర్వాత మహా యశస్వి అయినటువంటి దేవతలందరికీ కూడా అధిపతి అయినటువంటి దేవేంద్రుడు అందరూ ఆసనాల మీద కూర్చున్న తర్వాత ఆ కుకురు అంధక ముఖ్యులను అందరినీ మహారాజైన ఉగ్రసేనుణ్ణి ఉద్దేశించి ఆనందంతో ఇంద్రుడు ఈ విధంగా మాట్లాడేట. యదర్థం జన్మ కృష్ణస్య మానుషేషు మహాత్మనః యత్కృతం వాసుదేవేన తద్వక్ష్యామి సమాసతః. ఇంద్రుడు చెబుతున్నాడు, మహాత్ముడైనటువంటి శ్రీకృష్ణుడు ఇలాగ మనుష్యావతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది? ఆ పుట్టినటువంటి వాసుదేవుడు ఏమేమి సంగ్రహంగా చేశాడో, ఏం చేశాడో అదంతా మీకు సంగ్రహంగా చెబుతాను నేను, వినండి జాగ్రత్తగా అని చెబుతాడు. అయం శతసహస్రాణి దానవానామరిందమః నిహత్య పుండరీకాక్ష పాతాళ వివరం యయో యచ్చనాధిగతం పూర్వై ప్రహ్లాద బలిషం వరయితైదం శౌరిణా విత్తం ప్రాపితం భవతామిహ. ఇతడు శత్రుమర్దనుడై లక్షల మంది రాక్షసుల్ని సంహరించాడు. సంహరించి పాతాళ వివరానికి కూడా వెళ్ళాడు. మునుపు ప్రహ్లాదుడు, బలి, శంబరుడు కూడా వెళ్ళినటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడి నుండి ఈ ధనరాశులన్నింటినీ కూడా మీకోసం తీసుకుని వచ్చాడయ్యా.
సపాసం మురమాక్రమ్య పాంచజన్యం చ ధీమత శిలాసంఘానతిక్రమ్య నిశుంభ సగణోహతః. అంతేకాదు, ఈ శ్రీకృష్ణుడు పాశసహితుడైనటువంటి మురాసురుడు అనేటువంటి రాక్షసుడిని చంపాడు. పాశసుడు అతని దగ్గర 6000 పాశాలు ఉంటాయట. ఆ 6000 పాశాలు కూడా పదునైనటువంటి కత్తుల్లా ఉంటాయట. ఎవరైనా వస్తుంటే 6000 పాశాలను అతడు ఇలాగా మాయా రూపంగా ఒక్కసారి అలా అన్నాడంటే అవన్నీ కూడా వాళ్ళ మీదకి పెడతాయి. ఆ పాశాలను ఛేదించుకుని అక్కడికి రావాలి తప్ప మామూలు వాళ్ళు ఎవరు రాలేరు. అటువంటి పాశసహితుడైనటువంటి మురాసురుణ్ణి సంహరించాడు. పంచజనులు అనేటువంటి వాళ్ళని రాక్షసుల్ని సంహరించాడు. శిలా సమూహాలను అతిక్రమించాడు. సపరివారంగా నిశుంభుణ్ణి కూడా సంహరించాడు. హయగ్రీవస్య విక్రాంతః నేతో దానవో బలీమహితశ్చ మృధే భౌమః కుండలే చాహృతే పునః ప్రాప్తం చ దివి దేవేషు కేశవేన మహద్యశః. అలాగే హయగ్రీవుణ్ణి సంహరించాడు, రాక్షసరాజు అయినటువంటి బలిని సంహరించాడు, నరకాసురుణ్ణి చంపాడు, అదితి కుండలాన్ని తిరిగి తీసుకొచ్చి ఇచ్చాడు. దేవతలందరిలోనూ కేశవుడు గొప్ప కీర్తిని పొందాడయ్యా. వీతశోక భయాబాధా కృష్ణబాహు బలాశ్రయా యజంతు విధి సోమై ముఖైరంధక వృష్ణయ. ఆ తర్వాత కృష్ణుడి బాహుబలాశ్రయం పొందినటువంటి ఈ అంధక వృష్ణవంశీయులు తమ యొక్క శోకము, భయము, బాధ అన్నీ పోయేటి వాళ్ళకి వివిధములైన, అందువల్ల వాళ్ళందరూ కూడా సుఖంగా ఉన్నటువంటి వాళ్ళై ఈ అంధక వృష్ణవంశీయులందరూ కూడా అనేకములైనటువంటి యజ్ఞకార్యాలన్నీ కూడా చెయ్యొచ్చుక. ఎందుకంటే ఇంకా మీకు బాధ అనేటువంటిది లేదు, సమస్తములైనటువంటి రాక్షసుల్ని కూడా శ్రీకృష్ణుడు సంహరించాడు కాబట్టి ఎవరికి ఏ విధమైనటువంటి దేవతలకు కానీ, మనుషులకు కానీ, రాక్షసులకు కానీ, మిగిలినటువంటి వాళ్ళు ధర్మపరంగా జీవించేటువంటి ఎవ్వరికీ కూడా ఏ విధమైనటువంటి బాధ లేకుండా చేయడం కోసమని ఎవరెవరైతే దుర్మార్గమైనటువంటి ప్రవర్తనతో కూడి ఉన్నారో అటువంటి రాక్షసులందరినీ కూడా సమూలంగా సంహరించాడయ్యా. అందువల్ల హాయిగా యజ్ఞయాగాది క్రతువులన్నీ చెయ్యొచ్చు. పునర్బాణవధే శౌర్యం ఆదిత్య వసుభిస్సహ మన్ముఖాహి గమిష్యంతి సాధ్యాశ్చ మధుసూదనం. మళ్ళా మేము అందరం కూడా బాణాసురుణ్ణి చంపడం కోసమని నన్ను ముందర పెట్టుకుని దేవతలు, వసువులు, సాధ్యులు కూడా ఈ మధుసూదనుని దగ్గరికి వస్తారు. అప్పటి వరకు ఏ విధమైనటువంటి బెంగ లేదు అన్నట్టుగా ఆ ఇంద్రుడు వాళ్ళందరికీ కూడా తెలియజేసేట. ఈ వృత్తాంతమంతా కూడా భీష్ముడు ఆ సభాభవనంలో యుధిష్ఠిరుడు అడిగినటువంటి ప్రశ్నలకి ఆనందంతో ఆ వాసుదేవుడి గురించి అందులో లీనమైపోయి అతని యొక్క పరాక్రమాన్ని, అతని యొక్క వైభవాన్ని, అతని యొక్క అవతార ప్రయోజనాన్ని అన్నిటినీ కూడా తెలియజేస్తున్నట్ట. ఏవముక్త్వా తతఃసర్వ నామంత్ర కుకుర అంధక సస్వజే రామకృష్ణౌ చ వసుదేవం చ వాసవః. అలా చెప్పి ఇంద్రుడు బలరామకృష్ణుల్ని, వాసుదేవుణ్ణి, కుకరాంధక ముఖ్యులందరినీ కౌగిలించుకున్నట్ట. ప్రద్యుమ్న సాంబని శఠాన్ అనిరుద్ధం చ సారణం బభ్రుం ఝిల్లిం గదం బాణుం చారుదేష్ణం చ వృత్రః.
సత్కృత్య సారణాక్రూరౌ పునరాభాష సాత్యకిం సస్వజే వృష్ణిరాజానం ఆహుకం కుకురాధిపం. వృత్రాసురుణ్ణి సంహరించినటువంటి ఇంద్రుడు ప్రద్యుమ్న సాంబ నిషఠ అనురుద్ధ సారణ బభ్రు జుల్లి గత బాహను చారుదేశన సారణ అక్రూరులందరినీ కూడా సత్కరించేట. సత్కరించి మరలా సాత్యతితో కూడి మాట్లాడేట. ఆ తర్వాత వృష్ణికుగ్ర వంశాలకు అధిపతి రాజు అయినటువంటి ఉగ్రసేనుని కౌగిలించుకున్నట్ట. భోజంచ కృతకర్మాణం అన్యాం చాంధక వృష్ణిషు ఆ మంత్రదేవ ప్రవర వాసవో బాసవ అనుజం. ఆ అంధక వృష్ణి అంశంలోని ఇతరులందరి దగ్గర కూడా భోజ కృతవర్మల వద్ద ఉపేంద్రుడైనటువంటి శ్రీకృష్ణుని వద్ద ఇంద్రుడు సెలవు తీసుకున్నాడు. అందరికీ కూడా నేను వెళ్ళి వస్తాను, మా దేవకార్యాన్ని శ్రీకృష్ణుడు పూర్తి చేశాడు అని చెప్పి వాళ్ళందరి దగ్గర అనుమతి తీసుకున్నాడు. తీసుకుని తత శ్వేతాచల ప్రఖ్యం గజమైరావతం ప్రభు పశ్యతాం సర్వభూతానామారు రోహ శచీపతి. అనంతరం సర్వ ప్రాణులు చూస్తుండగా ఆ ఇంద్రుడు శచీ సమేతంగా శ్వేతాచలాన్ని పోలినటువంటి ఐరావత అనేటువంటి గజాన్ని అధిరోహించేట. పృథివీం చ అంతరిక్షం చ దివం చ వార వారవారణం ముఖాడంబర నిర్ఘోషై పూరయంతమివాసకృత్. ఆ ఐరావతం తన నోటి నుంచి వెలువడేటువంటి ఘీంకారాలతో భూమిని, అంతరిక్షాన్ని, స్వర్గాన్ని ప్రతిధ్వనింపజేసిందట. అటువంటి గొప్పదైనటువంటి ఐరావతం ఎక్కి ఆయన దాంట్లో బయలుదేరి వెళ్ళేట. హైమయంత్ర మహాకక్షం హిరణ్మయ విషాణినం మనోహర కుధాస్తీర్ణం సర్వరత్న విభూషితం. దానికి రెండు వైపులా బంగారు యంత్రాలు కూర్చబడ్డాయట. దాని కొమ్ములన్నీ బంగారంతో చేయబడ్డాయట. దాని మీద కప్పబడినటువంటి కంబళి నవరత్నాలతోటి అలంకరింపబడిందట. అనేక శతరత్నాభి పతాకాభిరలంకృతం నిత్య సురత మదస్రావం క్షరంతమవతో యదాం. వందల కొద్ది రత్నాలతో కూర్చబడినటువంటి పతాకాలు అలంకరింపబడ్డాయట. మేఘం నీటిని కురుస్తున్నట్టుగా అది నిరంతరము కూడా మదజలాన్ని స్రవిస్తూ ఉంటుందట. దిశాగజం మహామాత్రం కాంచన స్రజమాస్థిత ప్రభో మందరాగ్రస్త ప్రతపన్ భానుమానివా. మహాకాయం కలిగినటువంటి ఆ దిగ్గజం స్వర్ణమాలను ధరించి ఉందట. దాని మీద ఇంద్రుడు మందరాచలాగ్రానికి వెళ్ళేసరికి సూర్యుడిలా ప్రకాశిస్తున్నట్ట. తతో వజ్రమయం భీమం ప్రగృహ్య పరమాంకుశం యయో బలవతా సార్ధం పావకేన శచీపతి. ఆ తర్వాత శచీపతి అయినటువంటి ఇంద్రుడు వజ్రమేమో భయంకరము విశాలమైనటువంటి అంకుశాన్ని తీసుకుని అగ్నిదేవునితో పాటు స్వర్గలోకానికి వెళ్ళేట. తం కరేణు గజవ్రాతై విమానైశ్చ మరుద్గణాః పృష్ఠతో అనుయయు ప్రీతాః కుబేర వరుణగ్రహాః. ఆయన వెనకాలే మరుద్గణాలు, అలాగే కరేణు గజ సమూహాలతోటి కుబేరుడు, వరుణుడు మొదలైనటువంటి వాళ్ళు విమానాలతో ప్రీతులై ఆయన్ని అనుసరించి వెళ్ళేట. స వాయుపథమాస్థాయ వైశ్వానరపథంగత ప్రాప్య సూర్యపథం తైవ తత్రైవ అంతరధీయత ఆ ఇంద్రుడు వాయుపథాన్ని, ఆ తర్వాత వైశ్వానర పథాన్ని, ఆ తర్వాత సూర్యపథాన్ని చేరి అక్కడే అంతర్ధానమయ్యాడు. ఆ విధంగా ఇంద్రుడు వెళ్ళే వరకు ఉండి అతనికి వీడ్కోలు చెప్పారు అందరూ కూడా. తత సర్వదశార్హాణం బాహుకస్య జయాశ్రియ నందగోపస్య మహిషి యశోదా లోక విశ్రుత రేవతీ చ మహాభాగా రుక్మిణీ చ పతివ్రత సత్యా జాంబవతీ చోభే గాంధారీ శింశుమా పివ విశోక లక్ష్మణ సాధ్వి సుమిత్ర కేతుమా తథా వాసుదేవ మహిష్యాన్యా శ్రియా సార్ధం యయుస్తథా విభూతిం ద్రష్టు మనస కేశవస్య వరాంగనా ప్రియమాణా సభాం జగ్ముః ఆలోకయితుమచ్యుతం. ఆ తర్వాత దాసార్హుల యొక్క ఉగ్రసేన యొక్క స్త్రీలు, నందుని భార్య యశోద, బలరాముని భార్య రేవతి, పతివ్రత అయిన రుక్మిణి, సత్యభామ, జాంబవతి, శింశుమ, విశోక, లక్ష్మణ, సుమిత్ర, కేతుమ, ఇలా వీళ్ళందరూ శ్రీకృష్ణుడి యొక్క ఇతర భార్యలు కూడా అందరూ కృష్ణుడిని చూడడానికి ఆ సభామండపానికి వెళ్ళట. దేవకి సర్వదేవీనాం రోహిణీ చ పురస్కృత దదృశుర్దేవమాసీనం కృష్ణం బలభృతా సహా. అలాగే దేవకి రోహిణి ముందుండగా ఆ స్త్రీలందరూ బలరాముడితోటి పాటు కూర్చుని ఉన్నటువంటి శ్రీకృష్ణుడిని చూశారట. తౌతు పూర్వం ఉపక్రమ్య రోహిణీం అభివాద్య చాభ్యవాదయితాం దేవో దేవకీం రామకేశవో దేవకీం సప్తదేవీనాం యథాశ్రేష్టం చ మాతరః. ఆ బలరామకృష్ణులు ఇద్దరు కూడా తల్లులు వచ్చేటప్పటికి వెంటనే ఆసనం నుండి లేచి ముందుగా రోహిణికి అభివాదం చేశారు. ఆ తర్వాత దేవకి, అలా జ్యేష్ఠానుక్రమంలో తల్లులందరికీ కూడా నమస్కారాలు చేశారట. వవందే సహ రామేణ భగవాన్ వాసవాన్ జాధాసన వరం ప్రాప్య వృష్ణిదార పురస్కృత ఉభావంకగతో చక్రే దేవకి రామకేశవో. అలాగే బలరాముడితో పాటుగా శ్రీకృష్ణుడు అందరికీ కూడా నమస్కారం చేశాడు. ఆ తర్వాత వృష్ణివంశీయ స్త్రీలతో పెద్దదైనటువంటి దేవకి ఒక శ్రేష్టమైనటువంటి ఆసనం మీద కూర్చొని రామకృష్ణులను తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నటువంటి దయ ఉందిట. సా తాభ్యాం వృషభాక్షాభ్యాం పుత్రాభ్యాం శుశుభే తదా దేవకి దేవమాతేవా మిత్రేణ వరుణేన చ. మిత్రావరుణులతో దేవమాత ఎలా అయితే శోభిస్తుందో అలా పుత్రులైనటువంటి రామకృష్ణులిద్దరితోటి కూడా ఆ దేవకీదేవి ప్రకాశిస్తోందయ్యా అని చెప్పాడు. తతః ప్రాప్త యశోదాయా దుహితా వైక్షణేన హి జాజ్వల్యమానా వపుషా ప్రభయాతీవ భారత. ఆ భరతనందన ఓ ధర్మరాజా, ఆ తర్వాత యశోద యొక్క కూతురు అక్కడ ఆ క్షణంలో అక్కడికి వచ్చిందట. ఆమె శరీరం ఎలా ఉందంటే మహోజ్వలంగా ప్రకాశిస్తుంట. ఏకానంగేతి యామాహు కన్యాం తాం కామరూపిణి యత్కృతే సగణం కంసం జఘాన పురుషోత్తమ. కామరూపిణి అయినటువంటి ఆమెను ఏకానంగా అంటారు. ఆమె నిమిత్తంగానే, ఆమె కారణంగానే అసలు శ్రీకృష్ణుడు సపరివారంగా కంసుణ్ణి సంహరించాడు. తతస్స భగవాన్ రామస్తాముపాక్రమ్య భామినీం మూర్ధ్యుపాఘ్రాయ సవ్యేన పరిజగ్రాహ పాణినా దక్షిణేన కరాగ్రేణ పరిజగ్రాహ మాధవ. ఆ తర్వాత బలరాముడు ఆమెను సమీపించి శిరస్సు మీద ఆఘ్రాణించి ఆమె ఎడమ చేతిని పట్టుకున్నట్ట, శ్రీకృష్ణుడు ఆమె కుడి చేతిని పట్టుకున్నట్ట. అల్లా ఆమెను సభాభవనంలోకి తీసుకొస్తున్నట్ట. దదృస్తాం సభామధ్యే భగినీం రామకృష్ణో రుక్మ పద్మశయాం పద్మాం శ్రీమివోత్తమ నాగయో. ఆ బలరామకృష్ణులు ఇద్దరూ కూడా తమ సోదరి అయినటువంటి ఏకాంగనను ఇద్దరు చెరో చెయ్యి పట్టుకుని అలా తీసుకుని వస్తుంటే ఆ సభలో వాళ్ళందరూ కూడా ఒక రెండు గజేంద్రాల మధ్యన బంగారు పద్మంతో ఉన్నటువంటి లక్ష్మీదేవిని చూసినట్టుగా చూశారట. అధాక్షత మహావృష్ట్యా లాజపుష్పఘృతైరపి వృష్ణయో అపాకిరన్ ప్రీతా వృష్ణయో మధుసూదనం. ఆ తర్వాత వృష్ణివంశీలంతా బలరామకృష్ణుల మీద పేలాలు, పుష్పాలు, నేతితో కూడినటువంటి అక్షతల్ని వర్షంలా కురిపించారట. సబాలాహ సహవృద్ధాస సజ్ఞాతి కుల బాంధవాహ ఉపోపవిష్ణు ప్రీతా వృష్ణయో మధుసూదనం. ఆ బాలులు, వృద్ధులు, జ్ఞాతులు, బాంధువులు, తన వంశీయులైనటువంటి వాళ్ళందరూ కూడా ఆనందంతో ఆ కృష్ణుణ్ణి, బలరాముణ్ణి, వారిద్దరి మధ్యలో ఉండేటువంటి ఏకాంగాన్ని చూసి ఆనందం కూడినటువంటి వారై వాళ్ళందరూ కూడా కృష్ణుడి దగ్గరికి వచ్చారట. పూజ్యమానో మహాబాహు పౌరాణాం రతివర్ధన వివేశ పురుష వ్యాఘ్ర స్వవేశ్వ మధుసూదన. ఆ పౌరులందరికీ కూడా ఇష్టాన్ని కలిగించేటువంటి వాడు. అసలు ఆయన్ని చూస్తేనే వాళ్ళకి హృదయాలన్నీ కూడా సంతృప్తితో నిండిపోతాయట. అటువంటి పురుషసింహుడైనటువంటి శ్రీకృష్ణుడు మెల్లగా తన నివాసానికి వెళ్ళేట. రుక్మిణ్యా సహితో దేవ్యా ప్రమోద సుఖీ సుఖం అనంతరం చ సత్యాయ జాంబవత్యాశ్చ భారత సర్వాసాంతేదు శ్రేష్ఠ సర్వకాల విహారవాన్. ఆ తర్వాత తన పట్టమహిషి అయినటువంటి రుక్మిణీదేవితో కూడి సుఖంగా ఆనందించాడు. ఆ తర్వాత సత్యభామ, జాంబవతి మునగు తన భార్యలందరితోటి యథాకాలంగా విహరించినటువంటి వాడయ్యాడు. జగామచ హృషికేశ రుక్మిణ్యాస్వం నివేశనం. ఆ తర్వాత శ్రీకృష్ణుడు రుక్మిణీ గృహానికి వెళ్ళాడయ్యా. ఈ విధంగా ఆ శారంగధనుడైన శ్రీకృష్ణుడి యొక్క విజయగాథ ఇటువంటిది అని భీష్ముడు యుధిష్ఠిరుడికి ఆ సభాభవనంలో చెప్తున్నాడని తెలియజేస్తూ స్వస్తి.